ప్రజలని ఇది ఈరోజు దేవుని వాగ్దానం ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చెను. ప్రియ దేవుని బిడ్డలారా, ఇటలీ దేశంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు తను పరిపాలన చేస్తున్నప్పుడు ఆ ఊర్లో ఒక సువార్తికుడు ఉంటాడు. అద్భుతంగా తను ప్రసంగం చేయగలుగుతుంటాడు. ఆ సువార్తికుడు యొక్క ప్రసంగం నచ్చి ఆ రాజు తను మంత్రిగా పెట్టుకుందాం అని చెప్పి పిలుస్తాడు అనమాట. పిలిచినప్పుడు అప్పుడు మంత్రి మంత్రి నువ్వు నా దగ్గర ఉండాలంటే ఆ సువార్తికుడు చెప్తాడు, నేను మీ దగ్గర ఉండాలంటే నా నాలుగు కోరికలు ఉన్నాయని చెప్తాడు. ఏంటి ఆ నాలుగు కోరికలు అంటే, నేను తీసుకున్న ఆహారం మీరు తీసుకోవాలి, నేను తీసుకుంటున్న బట్టలు మీరు ధరించాలి, నేను బయటికి వెళ్ళినప్పుడు మీరు నాతో తోడుగా రావాలి, నేను నిద్రపోతున్నప్పుడు మీరు మెలకువగా ఉండాలి. నాలుగు కోరికలు కోరతాడు విచిత్రంగా. రాజు దానికి ఒప్పుకోడు. ఏమిటి ఆ నాలుగు కోరికలు ఎందుకు అలా కోరామంటే దాని కథ చెప్తాడు. ఏంటంటే, ఏసే నాకు ఆహారం ఇస్తాడు, బట్ట ఇస్తాడు, నేను బయటికి వెళ్ళినప్పుడు నాతో తోడుగా వస్తాడు, నేను పడుకున్న ఆయన కొనుక్కుండా కొనకుండా నిద్రపోకుండా ఉంటాడు, ఎన్ని చేయగలుగుతాడు కనుక అందుకే నేను ఏసే వెంబడిస్తాను, ఆయన దగ్గర సేవకుడిగా నేను పనిచేస్తాను కాబట్టి మీ దగ్గర నేను సేవకుడిగా మంత్రిగా పని చేయలేని చెప్తాడు అనమాట. ప్రియ దేవుని బిడ్డలు, మన ఏసే మనం ఎప్పుడు కూడా గర్వపరుస్తుండాలి. అందరికీ ప్రజలను.